వెంకటాచలం మండలంలో రాధాకృష్ణుల ఆలయాన్ని నూతనంగా నిర్మించి ప్రతిష్ఠించే కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విచ్చేశారు. రాధాకృష్ణుల్ని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆయన మాట్లాడుతూ, వెంకటాచలం మండలం వెంకటాచలం గ్రామంలో రాధాకృష్ణుల ఆలయం చాలా అందంగా వచ్చింది. గత 5 సంవత్సరాల క్రితం నిర్మాణం మొదలై మధ్యలో కోవిడ్ కారణంగా 2 సంవత్సరాలు నిర్మాణం ఆగిపోయింది. పవిత్రంగా, అద్భుతంగా ఉంది. విగ్రహాలు చాలా బాగున్నాయి. ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. రాధాకృష్ణుల దేవుని ఆశీర్వాదాలు వెంకటాచలం, వెంకటాచలం మండలం, జిల్లా, రాష్ట్రంలోని ప్రజలందరికీ ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నా. అలాగే ఈ ఆలయ నిర్మాణం ప్రతిష్టకు సహకరించి సేవలందించిన ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నానన్నారు.
వెంకటాచలం గ్రామంలో రాధాకృష్ణ ఆలయం, కృష్ణాలయం చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అయితే 5 ఏళ్ల క్రితం స్టార్ట్ అయినా మధ్యలో ఈ కోవిడ్ రావడం వల్ల ఒక 2 సంవత్సరాలు పని ఆగిపోయింది. చాలా అద్భుతంగా, చాలా పవిత్రంగా ఉంది. దేవస్థ విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. రాధాకృష్ణుల ఆశీర్వాదాలు, ఆ దేవుడి ఆశీస్సులు వెంకటాచలం మండలం, జిల్లా, రాష్ట్రం ప్రజలందరికీ వాళ్ళ ఆశీస్సులు ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఈ నిర్మాణం చేసిన వాళ్ళందరికీ కూడా నేను అభినందన తెలియజేస్తాను.